ఇదేంటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ కను ముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో,
సుందరానికేంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడ్డు.
అవునవును,
మరే చూపించినా చూడు, నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, సుందరానికి బండదానికి ముళ్ళు పెట్టే మూఢలోకం, పావురానికి ప ఛీ! ఓరి నీ పోస్టర్ తగలట్టవు రేయ్, నీకు వేరే పనే లేదట్రా. రాత్రే కదరా రెండు వందలు తీసుకున్నావు. ఇదిగో నీకు ఇవ్వడానికే కాదు విప్పడానికి కూడా ఒంటి మీదే లేదురా బాబు. కావాలంటే తువ్వాలు తీసుకో.
ఏటి బాబు ఏదో ఇస్తానంటున్నావు?
ఇంకా నేను నోరు చేరాను కాదు, లేకపోతే ఈవిడ కూడా యాభై ఇచ్చుకోవాల్సి వచ్చేది. అమ్మో. ఏంటిది వదులు. అబ్బా నడు విరిగిందిరో. అబ్బా దెయ్యం, భూతం, పిశాచం, రాక్షసి, పంది, కుక్క, బల్లి, నల్లి, పిల్లి. రాక్షసి.
కాఫీ తాగుతారా?
వద్దు, విషయం అయితే బెటర్.
ఇంట్లో లేదు, బయటికెళ్ళి తెచ్చుకోండి.
అమ్మా
అమ్మ కాదు, అమ్మా. అమ్మా అనండి.
అది ఏదో ఒకటి. అబ్బా ఛే, దొంగల కన్నా అధ్వానం అయిపోయింది నా బతుకు. నా ఇంట్లో నాకే దిక్కు లేదు. చిచి, ఆడ రాక్షసి. ఓహో, వంట వలగబెడుతున్నారా? నిన్నే. ఓ అయ్యో, ఏంటిది? నీకనైతే ఒళ్ళు కాలితే ఎంత కష్టం. అయ్యో, చూసుకోవచ్చుగా.
అయితే చూసుకో.
నా ఉద్దేశం అది కాదు, నేను ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త.
సుందరం.
ఎంతకాలం నిగ్రహంగా ఉంటావో చూస్తా.
ఏమండే, ఇప్పుడు మీ పెన్లో ఇంకా అయిపోయింది అనుకోండి, ఈడి పెన్ను నా పెన్ను వాడుకుంటారు. ఇది అంతే, మీరు కాకపోతే ఈడు, ఈడు కాకపోతే నేను.
లైఫ్ ఏ ఒక అడ్జస్ట్మెంట్ అక్క, ఎవరితో ఒకరితో అడ్జస్ట్ అయిపోవాలి మరి.
ఊరుకోవే, ఎవరితో పడితే వాడితో అడ్జస్ట్ అవ్వడానికి నాదేం మామూలు ప్రేమ కాదు, పవిత్ర ప్రేమ.
నా బంద ప్రేమ ఏమి కాదు, లంగా ఓనేసినంత మాత్రాన వయసు తగ్గిపోద్దంటే.
అయినా వాడే కావాలి వాడే కావాలనడానికి వాడు ఏమన్నా చిరంజీవా సచిన సుందరం.
పైగా ఆడవాళ్ళని చూస్తే ఆవిడ దూరం పరిగెడతాడు కూడాను.
కన్యా
అన్నయ్యా,
అదిగో సుందరం వచ్చాడు, నాకు టెన్షన్ గా ఉంది.
నాకు తెలుసు, నన్ను చూడకుండా నా సుందరం ఉండలేడు.
ఏమయ్యా సుందరం, వన్ వీక్ తర్వాత వస్తున్నా, అప్పుడు వచ్చావండి?
మీ మీద బెంగ వచ్చి
బెట్టచ్చా నా మీద కన్య మీద.
ఇదిగో మీరు కొత్త లింకులు అడగండి, అసలే పెళ్ళైన బాధలో నేను ఉంటాను.
పని చూసుకో.
అందుకే అందుకే నేను చెప్పేది, మనుషులు అందుబాటులో ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలియదని. అదే నన్ను చేసుకుని ఉంటే ఈ బాధ ఉండేదా చెప్పవే?
మరే
బాధ నా బొంద, వాడే ఉండేవాడు కాదు.
ఓహో సుందర నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెతికినా లేడు కదా.
దూరం దూరం.
ఏమయ్యా సుందరం, లంచ్కొస్తావా ఇంటికి వెళ్తావా?
ఏ, నేను ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం లేదా?
ఎందుకు, నేను తెచ్చానుగా. ఆ
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదేంటండి అలా అంటారు? క్యారేజ్ పెడతాను అంటే వద్దు, ఇంట్లో తినిపించినట్టు ఆఫీస్కొచ్చి గోరుముద్దలు తినిపించమన్నారు.
నేనా?
ఆ ఆఫీస్లో అందరూ ఉంటారు కదా అంటే ఏ వదవ చూస్తే నాకెందుకు అన్నారు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నారు. చూడండి అన్నయ్య గారు.
అన్నయ్య గారా? నన్నా? ఏమయ్య సుందరం, నీకు అసలు బుద్ధి ఉందా? బంగారం లాంటి భార్య భోజనం తీసుకొస్తే తిన్నంటావేంటయ్యా?
మూతి ముంజికే అయిపోద్ది. మీరేంటండి అమ్మాయి ఎందుకు కదని ఓ రెచ్చిపోతున్నారు? నేను బాబాయ్ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాను.
ఆడిని నిన్ను కలిపి తంతాను. మిమ్మల్ని కాదన్నయ్య గారు,
అనుకున్నా.
నాకు ప్రేమ వస్తే అలాగే మాట్లాడతాను.
నువ్వు చాలా బెటర్ అమ్మా. అదే మా ఆవిడైతే నోటితో సమాధానం చెప్పదు. చితక బతకే.
అసలు సుందరం
ఏమండి, మీరేమో ఇక్కడున్నారు, ఆవిడేమో అక్కడుంది, వయ్యారంగా గోరుముద్దలు తినిపిస్తుంది, నాకేమో టెన్షన్ వచ్చేస్తుంది.
తప్పుకో
పట్టండి.
ఏంటి పట్టేది నోరు? నేను పట్టను.
తింటారా తినరా?
తేనాను.
ఉండండి బాబాయ్కి చెప్తాను. అయ్యో మెల్లగా మెల్లగా మంచినీళ్ళు తాగండి.
ప్రేమంటే ఇది. ఆ పిల్ల మామూలు పిల్ల కాదు. మొదటిసారి వచ్చింది, లైన్లో పెట్టేసింది. రెండోసారి వచ్చింది, వరుస కలిపేసింది. నీకు చెప్పి వేస్ట్, నువ్వు గోర్లు కొరుక్కో.
వస్తానండి.
మళ్ళీ రాకు.
సాయంత్రం వచ్చేటప్పుడు మల్లెపూలు తీసుకురండి. మరి మూడు తీసుకురాకండి. Aunty bye.
ఎర్ర చేయటానికి గట్టివాడు ఉండక్కర్లేదు, నాలాగా పుట్టివాడు ఉండాలి. మీరు తొక్కండి, కేసు నేను నొక్కుతాను.
నేను వద్దు ముర్రో అంటున్నా వినకుండా నన్ను భయపెట్టి ఆ మేళం నాకు కట్టేశారు. అసలు అది ఆడది కాదు నాయనో, బ్రహ్మరాక్షసి. రోజుకో టైప్ లో నన్ను వేపుకు తినేస్తోంది.
సరిగ్గా పది సంవత్సరాల క్రితం నా లైఫ్ లో జరిగిందే ఇప్పుడు నీకు రిపీట్ అవుతుందన్నమాట.
ఉదయం లేచి ఏడు తిన్నావు బాబు, ఎంత బరువు అన్నావు?
ఫీజు ఇచ్చారు ఏడు తింటాను.
బాబు
గుద్దింది సంచినే, కేసు లేదు పదండి.
సరే బాబాయ్, ఇప్పుడు నేనేం చేయమంటావు?
ఏం చేయమంటావు అని ఆడిన అడుగుతావేటి? నన్ను అడగాలి గాని. ఎరా అల్లుడే, నువ్వు ఇన్ని కష్టాల్లో ఉండేటప్పుడు అవన్నీ నాతో చెప్పుకోవాలి గాని ఈడెవరితోనే చెప్పుకుంటావేట్రా?
ఎవడరా నువ్వు?
ఇప్పుడు ఏంటంటే
ఇదిగో ఆడు ఈడు అనక తప్పుకో. ఈయన మా బాబాయ్, మా తాత తర్వాత తాత అంత గొప్పోడు.
ఏడిచాడు చూడు, నీ జీవితాన్ని నీ కష్టాల్ని బాగు చేయాలంటే నమ్ముకోవాల్సింది ఈయన్ని కాదు ఆడిని.
సగం గాలి శవంలాగా ఉన్నాడు, ఈడేం చేస్తాడు?
ఆడి శవం కాదు, ఆడి పేరు విడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్.
హోటల్కి ఇస్త్రాకులు అరిటాకులు కావాలి కానీ ఇడాకులు ఎందుకండి బాబు?
నీకు కాదా ఇడాకులీడికి.
నూండే. ఇప్పుడు ఈడు గనక చూశాడనుకో కాపురాలన్నీ కూలిపోతాయి. ఈడు గనక చెయ్యేశాడనుకో బతుకులన్నీ బుగ్గుపాలు అయిపోతాయి. ఇప్పటికి రెండు వందల తొంభై తొమ్మిది మందికి విడాకులు ఇప్పించేశాడు. ముచ్చటగా మూడు వందలది నీకు ఇప్పించేశాడు అనుకో, ఆడు వెంటనే చిన్న తిరుపతి వెళ్ళి నున్న గుండు కొట్టించేసుకుంటాను మొక్కించుకున్నాడు.
ఏమున్నదని ఇక్కడ కొట్టించుకోవడానికి?
అబ్బా, మరి అదే చూసినే నిజాలు కాదని లా చెబుతోంది.
అది నువ్వు అన్నావు అనుకో, దాంతో నీకు విడాకులు ఇప్పించేస్తాను, మా అమ్మాయిని ఇచ్చి నీకు ముడేసేస్తాను.
ఉంటేనే ఉన్నట్ట.
ఏంటి మళ్ళీ ముడా?
ఆడి పిల్లతో నీకు ఆ బెంగలేదు.
ఇప్పుడు నువ్వు ఆడమంటే ఆడుతాది, ఏడవమంటే ఏడుస్తాది. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతే
దాని పని చేసుకుంటా వెళ్ళిపోతే నేను రెడీ.
నువ్వు ఇలా రారా ఎదవా.
నా పాయింట్ బాగా అర్థమైనట్టుంది. ఇప్పటికి లైన్ లోకి వచ్చాడు. చెప్పండి పెద్ద ఆయన, ఏడు చేయాలి?
లాయర్ గారు తవరో ఇలా రండి.
చెప్పండి.
మీ సన్నాసి మొఖాలు తగలయ్యా. పెళ్ళైన ఆరు నెలల దాకా ఇడాకులు ఇయడానికి వీల్లేదని తెల్లేని లాయరు నువ్వును, నిన్ను అంటేసుకొచ్చిన ఎదవ ఈడును. మిమ్మల్ని మళ్ళీ ఇటువైపు వచ్చారో మిమ్మల్ని తెగేసి నరుకుతా.
నాకొద్దు.
దేవుడి ప్రసాదం తినలేదనుకోండి కళ్ళు పోతాయి.
అమ్మో, అక్కడ పెట్టు.
గోవిందా గోవిందా
గోవిందా.